వెంకటాచలంలోని మండల పరిషత్ కార్యాలయం ఏర్పాటు చేసిన MSME ఉద్యమం రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని గురించి వివరిస్తున్నారు. తెలుసుకోండి. రాధాకృష్ణనాయుడు. వెంకటాచలం మండలంలో డిగ్రీ ఉత్తీర్ణత అయిన విద్యార్థులకు పొదుపు సంఘాల వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటుకు కేంద్రం ఇచ్చిన నిధులున్నాయి. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు త్వరగా ఎవరు ఏర్పాటు చేసుకుంటారో వారికి సబ్సిడీ నిధులు జమ అవుతాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పెట్టడానికి కృషి చేస్తున్నారు.
ఈరోజు వెంకటాచలం మండల కేంద్రమైన ఎంపీడీఓ ఆఫీసులో MSME ఉద్యమం రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ఇక్కడ మన ఎంపీడీఓ ఆఫీసులో ఏర్పాటు చేశారు. ఇండస్ట్రియల్ ఆఫీసుకు సంబంధించిన కొంతమంది స్టాఫ్ వచ్చి వెంకటాచలంలో చదువుకున్నటువంటి విద్యార్థులు, ఉత్తీర్ణులైనటువంటి డిగ్రీ ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులకి మరియు పొదుపు సంఘాల వారికి ఈ MSME గురించి వివరించి ఎవరెవరైతే దీనికి ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఉద్యమం చాలా సదుపాయాలు, చాలా సబ్సిడీలు కల్పించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకి మనకి సఫిషియెంట్గా కేంద్రం ఇచ్చినటువంటి నిధులు ఉన్నాయి. ఈ మార్చి లోపలే మీరు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ని ఎవరు పెట్టుకుంటారో వాళ్ళు తొందరగా స్టార్ట్ చేస్తే దానికి సంబంధించినటువంటి సబ్సిడీలన్నీ కూడా రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఇంటికి ఎంటర్ప్రెన్యూర్ కావాలని చెప్పేసి ముఖ్యమంత్రి సందేశాన్ని అందరూ తీసుకొని ఇక్కడ చదువుకున్నటువంటి డిగ్రీ చదువుకున్నటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఫ్యాక్టరీస్ కూడా చాలా ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఉప ఉత్పత్తులు తయారు చేసే యాన్సిలరీ యూనిట్స్ కూడా చాలా స్థాపించే అవకాశం ఉంది. కాబట్టి మన శాసనసభ్యులు, సర్వేపల్లి శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పెట్టాలని చెప్పేసి MSME park కూడా ఈ మండలంలోనే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా వెంకటాచలం మండలంలో తీసుకురావాలని చెప్పేసి CSR గ్రాంట్లైనా వెంకటాచలం మండలంలో దీన్ని నిర్మించాలని చెప్పేసి పట్టుదలతో ఉన్నారు ఆయన. కాబట్టి మనందరం వెంకటాచలం మండలమే కాకుండా సర్వేపల్లి నియోజకవర్గంలో అందరం కూడా ముఖ్యమంత్రి సందేశం ప్రకారం, మన శాసనసభ్యుల సందేశం ప్రకారం అందరూ కూడా ఎంటర్ప్రెన్యూర్స్ కావాలనే కోరికను నెరవేర్చాలని చెప్పేసి ఆశిస్తున్నాం.